నమస్తే అండి. చాలామంది ఫొటోస్ ఎలా పెడతారంటే మనకి లింక్ ఎలా ఇస్తారో, ఎలా ఇస్తారు లింక్, ఎలా లింక్ ఇస్తారో, లింక్ ఇవ్వగానే మనకి ఓపెన్గా ఫోటోలు పెడతారు. ఇప్పుడు ఓపెన్గా అంటే నేను కంట్రోల్ ఏ చేశాను, కంట్రోల్ ఏ చేసి ఎన్ని సెలెక్ట్ అయినాయి అండి, 50 సెలెక్ట్ అయినాయి. నేను 50 అనుకుని డౌన్లోడ్ పెడతాను. ఇక్కడ 50 ఉండవు, ఇలా కింద స్క్రోల్ డౌన్ చేస్తే ఇలా స్క్రోల్ అవుతా స్క్రోల్ అవుతా స్క్రోల్ అవుతా ఉంటాయన్నమాట. ఇలా మనం చేస్తానే ఉండాలన్నమాట. మనకి ఇలాగ ఎన్ని అయితే అన్ని మనకు మౌస్ వీల్ తిప్పుతా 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 మన జీవితం అంతా దీని మీద సరిపోతుంది టైము. దీన్ని ఏం చేయాలి అని అంటే నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, ఇలాగా ఫోల్డర్ క్రియేట్ చేయండి, ఇలా ఫోల్డర్ క్రియేట్ చేయండి. ఏంటి, రాజు వెడ్స్ అనిత 12 x 36 50 షీట్ల ఆల్బమ్. ఏ స్టూడియో, ఆ స్టూడియో నేమ్ ఇక్కడ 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 సెట్ చేయాలండి. ఇక్కడ ఏంటి, నేను ఆల్రెడీ మీకు ఫోల్డర్లు ఎలా స్ప్లిట్ చేయాలన్నది ఒక టైటిల్ పెట్టాను. ఇక్కడ గ్రూమ్ మేకింగ్, వెడ్డింగ్, ఇక్కడ థర్డ్ వచ్చి creations, corner photos, family photos. ఇందులో ఫ్యామిలీ ఫొటోస్ 2 అంటే షీట్కి హాఫ్ హాఫ్, ఏమో ఫుల్ స్టాండింగ్ స్టిల్, ఏమో కార్నర్ ఫొటోస్, ఇక్కడ ఏమో క్రియేషన్లు ఏమైతే ఇవి, వెడ్డింగ్ అయితే వెడ్డింగ్, ఇదైతే ఇది. దీన్ని ఇది ఏం చేయమన్నానండి, ఇక్కడ రైట్ క్లిక్ ఇస్తే యాడ్ హెచ్ అని ఉంటుంది. దీన్ని జిప్ అంటారు. మామూలుగా మనం దీన్ని 6వ తరగతి పిల్లల్ని అడిగితే చెప్తారు, ఇది 6th class స్టూడెంట్కి తెలుసు. జిప్ చేస్తే మనకి ఎన్ని కలిపి ఒక జిప్ కింద అవుద్ది, తక్కువ ఎంబీ అవుద్ది, మనం అవతల డౌన్లోడ్ చేసుకోవడం కూడా ఈజియెస్ట్ మెథడ్గా ఉంటుంది, ఈజియెస్ట్ మెథడ్గా ఉంటుంది. ఇప్పుడు ఇది జిప్ అవుతుంది, జస్ట్ ఎగ్జాంపుల్ ఇది జిప్ అవుతుంది. ఇప్పుడు మనకి ఇన్ని ఫోటోలు వద్దు కనుక మనం ఇందులో నేను ఏదో శాంపుల్గా కొన్ని ఫొటోస్ తీసేస్తున్నాను, ఇన్ని వద్దు, మీకు నెట్ ఎలా అప్లోడ్ చేయాలని చూపించడం కోసం. ఇప్పుడు ఇక్కడ ఇది అయిపోయింది, ఇది యాడ్ హెచ్, ఇది యాడ్ హెచ్, జిప్ చేస్తున్నాను. ఇది ఎంత జీబీ ఉందండి, ఇది 632 MB ఉంది. ఇప్పుడు మనం అప్లోడ్ చేద్దామండి. అసలు మన డ్రైవ్లో అప్లోడ్ చేద్దాం. ఇది ఎలా అప్లోడ్ చేయాలి, కథ ఏంది, దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటి చెప్తున్నాను. ఇప్పుడు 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 నేను ఇది హోమ్ పేజ్కి వెళ్ళాను. ఇప్పుడు హోమ్ పేజ్కి వెళ్ళాను, నేను కంట్రోల్ ఏ కొట్టాను. 49 ఫోటోలు సెలెక్ట్ అయినాయి. 49 ఫోటోలకి ఇది జిప్ కింద తీసుకుంటుంది. ఇలా జిప్, ఈ జిప్ ప్రాసెసింగ్ చేసుకుని డౌన్లోడ్ అవ్వాలి. ఇది కూడా మనకి ఐడిఎం నుంచి డౌన్లోడ్ అవ్వదు, ఇది కూడా ఐడిఎం నుంచి డౌన్లోడ్ అవ్వదు. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ జిప్ అయిందండి, ఇదిగో జిప్పు. ఈ జిప్ ఎంత ఉంది, 629 MB ఉంది. ఇది మన దాంట్లో అప్లోడ్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ జిప్ కింద తీసుకుంటాం, 49 ఫోటోలు జిప్ కింద తీసుకోవాలి, అదొక ప్రాసెస్. తర్వాత ఐడిఎం నుంచి తీసుకోవాలి, అదొక ప్రాసెస్. అంటే రెండు డబల్ పని మనకి టైం వేస్ట్ అవుతుంది. ఇది ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇప్పుడు నేను డ్రైవ్కి జిప్లకి అప్లోడ్ చేసినవి ఇది ఎలా ఉంటుంది అన్నది మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్రింటెక్స్ ల్యాబ్కి వెళ్ళాం, మన డ్రైవ్కి వెళ్ళాం, మన డ్రైవ్లో ఏదో ఒక జిప్ డౌన్లోడ్ చేద్దాం. నేను చాలామంది జిప్లు పంపుతాను కాబట్టి ఏదో ఒక జిప్పు నేను డౌన్లోడ్ పెడతాను. ఇప్పుడు ప్రింటెక్స్ ల్యాబ్లో సంథింగ్ వేరే వాళ్ళు ఎవరిదైనా నాకు జిప్పు వచ్చింది, నేను చూపిస్తాను.
ఇదిగో ఇది ఒక జిప్పు, ఇది జిప్ కింద ఉంది ఫోటో. ఇప్పుడు ఇది నేను డౌన్లోడ్ పెట్టాను అనుకుందాం. ఇప్పుడు డౌన్లోడ్ పెట్టాను. డౌన్లోడ్ పెట్టగానే మనకి ఇక్కడ ఒక ఐడిఎం ఉంటుంది. మేము ఐడిఎం నుంచి తీసుకుంటాం. అంటే పని కొంచెం ఈజీ కావాలి, త్వరగా అవ్వడం కోసం అని చెప్పేసి మేము ఈజీగా తీసుకోవడం కోసం ఒక ఐడిఎం నుంచి తీసుకుంటాం. ఇక్కడ 3 చుక్కలు కూడా వెళ్ళగానే మేము డౌన్లోడ్ పెట్టుకున్నాం. First download, start download. ఇక్కడ ఈ ఐడిఎం నుంచి డౌన్లోడ్ తీసుకుంటుంది. ఇది ఫాస్ట్గా అవుద్ది. ఇప్పుడు ఇక్కడ మంది ఏమవుతుంది, ఇప్పుడు ఇందాక దాకా ఏం పెట్టాం, ఇప్పుడు జిప్ తీసుకుంది. ఈ జిప్ది ఈ జిప్గా కన్వర్ట్ చేసుకోవడం, ఇది మళ్ళీ జిప్గానే కన్వర్ట్ చేసుకుంటుంది. మనకి ఇది టైం వేస్ట్. మళ్ళీ కన్వర్ట్ చేసుకున్నది ఇప్పుడు నేను స్టార్ట్ డౌన్లోడ్ కొట్టాలి. ఈ స్టార్ట్ డౌన్లోడ్ అవుతుందా? అవ్వట్లేదు మీది. ఇప్పుడు నాకు చూడండి ఎలా డౌన్లోడ్ అవుతుందో. ఇది విడి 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 విడిగా డౌన్లోడ్ చేయాలి. మనకి ఎంత టైం అంటే అంత టైం తినేస్తుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను పెట్టింది ఇదే ఎగ్జాంపుల్గా. ఇప్పుడు ఇది క్యాన్సిల్ పెట్టేసింది, మనకు వద్దు, ఇప్పుడు మనకు ఇది వద్దు. ఇప్పుడు మీ ఫోటోలు మళ్ళీ నేను డౌన్లోడ్ పెడతాను చూడండి. డౌన్లోడ్ పెడితే ఏమవద్దు, ఇది జిప్ కింద తీసుకుని ఆ ఫైల్ కనుక తీసుకోవద్దు, విడి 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 డౌన్లోడ్ చేసుకోవాలి. 50 ఫోటోలు 50 ఫోటోలు గూగుల్ క్రోమ్ నుంచి డౌన్లోడ్ చేయాలి. ఇది జస్ట్ సెపరేట్ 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 స్ప్లిట్ కింద. అంటే మనకి ఎంత టైం వేస్ట్, ఎంత టైం వేస్ట్. ఇప్పుడు ఇదే ఫైలు ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ డ్రైవ్లోకి వెళ్ళాను. ఇందులో నేను అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఇందులో ఫైల్ అప్లోడ్లోకి వెళ్ళాను. ఇది ఎక్కడ ఉంది, డెస్క్టాప్ మీద పెట్టాను. ఇప్పుడు నేను అప్లోడ్ కొట్టాను. ఇప్పుడు చూడండి, ఇది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం. నేను జిప్ చేసి అప్లోడ్ చేశాను. నేను అప్లోడ్ చేసినప్పుడు అవతల డౌన్లోడ్ చేసినప్పుడు ఎలా ఉంటుంది, సింగిల్ క్లిక్లో డౌన్లోడ్ అయిపోద్ది డైరెక్ట్ ఐడిఎం నుంచి. పైగా మామూలుగా 10 minutes అయ్యే ఫైలు విత్ ఇన్ 5 minutesలో అవుద్ది. అంటే సగం డిఫరెన్స్ కూడా వస్తుంది. ఇప్పుడు మీ ఫోటోలు ఇప్పుడు నేను డౌన్లోడ్ పెట్టాలంటే ఇక్కడ జిప్ అవుతుంది చూసారా, 49 ఫోటోలు జిప్ అయింది, జిప్ అవుతుంది. మీరు గమనించాలి, ఇక్కడ జిప్ అవుతుంది. జిప్ చేసుకోవడానికి ఒక 10 నిమిషాలు, డౌన్లోడ్ అవడానికి 10 నిమిషాలు, 20 నిమిషాలు దీని మీద కూర్చోవాలి. ఇప్పుడు జిప్ అయింది, స్టార్ట్ డౌన్లోడ్ అయింది. ఈ స్టార్ట్ డౌన్లోడ్ కొడితే డౌన్లోడ్ అవుతుంది అనుకుంటున్నారా? అవ్వదు. ఇక్కడ నో అని వచ్చింది చూడండి, ఆగిపోద్ది. ఇది ప్రాసెస్. దీన్ని మళ్ళీ మనం ఏం చేయాలి, గూగుల్ క్రోమ్ నుంచి మీ థర్డ్ పార్టీ అప్లికేషన్ ఉంటుంది, అంటే ఫాస్ట్గా డౌన్లోడ్ తీసుకోవడం కోసం. మీరు జిప్ చేయకపోవడం వల్ల వచ్చిన ముప్పు. ఇప్పుడు ఇది ఏం చేయాలి, మళ్ళీ నేను డౌన్లోడ్ కొట్టాలి, మళ్ళీ జిప్ అవుద్ది. ఇప్పుడు బ్రౌజర్ నుంచి తీసుకుంటుంది, అంటే బ్రౌజర్ డౌన్లోడ్ నుంచి తీసుకుంటుంది, స్లోగా తీసుకుంటుంది అనమాట. ఎప్పుడుకో ఇది. అప్పుడు ప్రాసెస్ చూడండి, ప్రాసెస్ చూస్తే మీకు తెలుస్తుంది, తెలుసుకోవాలండి ఇది ఖచ్చితంగా. ఇప్పుడు అవుతుంది కదండి, జిప్ అవ్వడానికి ఒకటి, మళ్ళీ గూగుల్ బ్రౌజర్ నుంచి ఇలా జిప్ చేసుకుంటుంది, కానీ బ్రౌజర్ నుంచి అవుద్ది, థర్డ్ పార్టీ నుంచి అవ్వదు. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఇక్కడ అప్లోడ్ పెట్టాను, డౌన్లోడ్ అయిపోయిందండి. ఇప్పుడు డౌన్లోడ్ అయిపోయిందా? ఇప్పుడు నేను వేరే వాళ్ళకి పెట్టాను ఇది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇదే ఫైలు షేర్ లింక్ కాపీ లింక్ అని నేను ఈయనకే పెట్టాను అనుకుందాం, ఈయనకే పెట్టాను. ఇప్పుడు నాకు ఏమవుద్ది, ఇది క్లోజ్ చేసాను. ఇప్పుడు నేను క్లిక్ చేయగానే ఏమవుద్ది, ఫైలు ఇలా జిప్ కింద చూపిస్తుంది. ఇప్పుడు ఈయనది ఎలా చూపిస్తుంది, క్లిక్ చేయగానే ఇలా ఫైల్స్ కింద చూపిస్తుంది. ఇప్పుడు కంట్రోల్ ఏ కొట్టగానే ఏమవుతుంది, 50 ఫోటోలు మాత్రమే సెలెక్ట్ అవుతున్నాయి.
ఇప్పుడు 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 ఇక్కడ ఉంది జిప్పు, ఇక్కడ క్లిక్ చేయగానే ఏమవుతుంది? డౌన్లోడ్ అని కొట్టాం, డౌన్లోడ్ అని కొట్టాం. ఇప్పుడు నేను ఐడియా ఆన్ చేస్తున్నాను. ఇందాక ఎందుకంటే ఐడియా ఆన్ చేయలేదు కదా, ఐడియా ఆన్ చేద్దాం. ఈ లోపు ఇందాక ఇది డౌన్లోడ్ అవుతుంది కదా, ఇంకా ప్రాసెస్ అవుతుంది, ఇక్కడ ఇంకా ప్రాసెస్ అవుతుంది. ఈ ప్రాసెస్ చూద్దాం. ప్రస్తుతానికి ఇది డౌన్లోడ్ మనం డౌన్లోడ్ చేద్దాం. డౌన్లోడ్ చేసేటట్టుకి ఏమవుద్ది ఇప్పుడు? ఇదే మూడు చుక్కలు అడిగి డౌన్లోడ్ కొట్టాను. ఇప్పుడు ఆయన పెట్టింది డౌన్లోడ్ కొట్టాను. ఇప్పుడు స్టార్ట్ డౌన్లోడ్ అవుతుందండి, అవుతుందా? ఇక్కడ నువ్వు అనే ఎర్ర వచ్చిందా? రాదు. ఫాస్ట్గా ఇప్పుడు మనకి 100 Mbps దగ్గర దగ్గర 70-80 Mbps స్పీడ్లో డౌన్లోడ్ అవుతుంది. ఇప్పుడు మీరు చూద్దాం, ఇప్పుడు మీది ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకు? ఇంక ఇక్కడ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. కానీ ఇది రాదు, కానీ ఇది రాదు, ఇది రాదు. ఇది రావాలంటే ఇందాక చెప్పాను కదా, ఇక్కడ నేను ఐడియా మాపేయాలి, మళ్ళీ మీది నేను డౌన్లోడ్ పెట్టాలి. డౌన్లోడ్ పెడితే జిప్ తీసుకుని బ్రౌజర్ నుంచి అవుద్ది. ఇప్పుడు టైం పట్టుద్ది, చూడండి తెలుస్తుంది. తెలుసుకోవాలండి ఇది, ఈ ప్రాపర్ నాలెడ్జ్ తెలుసుకోవాలి. ఎన్నిసార్లు చెప్పినా జిప్ చేయడం రాదు. 90% జనాలకి ఇలా జిప్ చేయడం రాదు. యాడ్ హెచ్ కొట్టి జిప్ చేయాలి, ఇక్కడ ఫోల్డర్ స్ప్లిట్ చేయాలి, స్ప్లిట్ చేయాలి, ఇక్కడ ఫైల్ నేమ్ ఇచ్చుకోవాలి, ఎన్ని షీట్లు, కథ ఎవరిదే, ఈ విధానం ఏంటి అని. ఇలా ఓపెన్గా పెడితే ఆ ఫోల్డర్ నేము ఏమీ అవ్వదు, ఓపెన్గా నాకు విడివిడిగా డౌన్లోడ్ అవుతాయి. కనీసం మినిమం ఒక ఫోల్డర్ నేము, దానికి ఎంత డిజిగ్నేషను, ఎవరిది పెళ్ళి, ఏ స్టూడియో వాడిది, మినిమం వివరం అనమాట అండి ఇది. అది మినిమం ఇవ్వాలి. ఇస్తే మనకు కూడా క్లారిటీ అర్థం అవుద్ది. అండ్ అర్థమైందండి అది. ఇదే నేను అందరికీ చెప్పొచ్చు ఇది కాన్సెప్ట్. జిప్ పంపించాలండి గూగుల్ డ్రైవ్కి. నన్ను అడగాలి, గూగుల్ డ్రైవ్లో జిప్ పంపించమంటారా ఓపెన్గా పంపించమంటారా? నన్ను అడిగితే నేను చెప్తాను, జిప్ పంపించమని చెప్తాను నేనైతే. ఇప్పుడు అవుతుంది చూడండి ప్రాసెస్. 49 ఫోటోలకి జిప్ తీసుకుంటుంది. ఇప్పుడు ఈ జిప్ తీసుకోవడానికి ఎంత టైం పట్టింది నాకు? ఇప్పుడు డౌన్లోడ్ అవుతుంది. ఇప్పుడు ఇది అవదని అన్నాం, ఇక్కడ కూడా జిప్ నుంచి అవుతుంది. ఇక్కడ 5-6 నిమిషాలు పైన అయిపోద్ది. ఒరిజినల్గా 50 ఫోటోలు ఒక 30 సెకండ్లో డౌన్లోడ్ అవుతుంది. జిప్ తీసుకోవడానికి ఒక 10 నిమిషాలు, డౌన్లోడ్ అవడానికి ఇంకో 10 నిమిషాలు, అంటే 20 నిమిషాలు దీని మీద కూర్చోవాలి మన వ్యవస్థ. అది ఇది చెప్పింది అర్థమైంది కదండి.